ప్రాముఖ్యంగా వయసుకు వచ్చిన వాళ్ళల్లో రకరకాల కోరికలు పుడతాయండి. రకరకాల కోరికలు పుడుతుంటాయి. యవన కాలంలో తీసుకునే నిర్ణయాలను బట్టే వాళ్ళ జీవితకాలం ఆధారపడి ఉంటుందనేది వాస్తవం. యవన కాలంలో తీసుకునే నిర్ణయాలను బట్టి వాళ్ళ జీవితాలు ఆధారపడతాయి అనేది వాస్తవం. కొంతమందికి డబ్బు సంపాదించాలనే ఆశ, కొంతమందికి పేరు సంపాదించాలనే ఆశ. ఏది? యవన కాలం నుంచే. ఇలాగ రకరకాల కోరికలతో, ఇక వేరే కోరికల గురించి కాదు నేను మాట్లాడుతుంది, బాగుపడాలనుకునే వాళ్ళకు ఉంటే ఇలాంటి కోరికలు. తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకుని చదివిస్తున్నారు, వాళ్ళ పేరు నిలబెట్టాలి, సమాజంలో మాకంటూ ఒక విలువ ఉండాలి అని అనుకునే పిల్లల గురించి నేను మాట్లాడుతుంది. వాళ్ళ ఆశయాలు రకరకాలుగా ఉంటాయండి, మంచిదే ఉండాలి కూడా. అయితే ఆశయాలు ఉండటం కంటే కూడా సాధించటం చాలా ప్రాముఖ్యమండి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడండి, అతని పేరు కింగ్ సోలమాన్. కింగ్ సోలమాన్ అతని జ్ఞానాన్ని గూర్చి ప్రపంచం అంతా కూడా ఒప్పుకుంటుంది. ఏంటంటే బైబిల్ గ్రంథం ఆయన గురించి ఏమని సాక్ష్యం చెప్తుందంటే, అతని కంటే జ్ఞానవంతుడు ప్రపంచంలో ఇంతవరకు లేడు, ఇక మీదట పుట్టబోడు. ఎందుకంటే జ్ఞానం అనేది దేవుడే అతనికి ఇచ్చాడు. ఒకసారి అతను యవ్వన కాలంలో ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు అతనికి ప్రత్యక్షమై, బాబు నీకేం కావాలి అని అడిగాడు. ప్రార్థన చేస్తుంటే దేవుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలని అడిగాడు. అప్పుడు ఆ సొలొమోను యవ్వన కాలంలో, అయ్యా చిన్న వయసులోనే మా నాన్న చనిపోతే ఇంత పెద్ద రాజ్యానికి నేను రాజునయ్యాను, ఈ రాజ్యభారం నాకు చాలా కష్టంగా ఉంటుంది, గనుక ఆస్తులొద్దు, డబ్బొద్దు, అధికారం వద్దు, ఇంతమంది నీ ప్రజలకి ఎక్కడ నేను అన్యాయం చేయకుండా, చిన్న వయసు అనుభవం లేదు నాకు, ఎవరికి నేను అన్యాయం చేయకుండా సరైన న్యాయం చేసేటట్లుగా జ్ఞానాన్ని వివేకాన్ని నాకు ఇవ్వు. ఆమేన్. ఆస్తిని అడగలేదు, ఐశ్వర్యాన్ని అడగలేదు, శత్రువుల ప్రాణాన్ని అడగలేదండి. నేను ఎక్కడికి వెళితే అక్కడ రాజ్యాలు ఓడిపోవాలని కోరుకోలేదండి. అయ్యా నీవు నాకు ఇచ్చిన ఈ బాధ్యతని నమ్మకంగా నెరవేర్చడానికి కావలసిన వయసు చిన్నది, నాకు జ్ఞానం కావాలని అడిగాడు.
ఆకాశమందున్న దేవుడు కూడా శభాష్, ఈ వయసుకు తగిన కోరిక కోరుకున్నావు గనుక నువ్వు అడగకపోయినా పేరుని, ప్రఖ్యాతిని, ఐశ్వర్యాన్ని నీకు ఇస్తున్నా, అది నీ యొద్ద నుండి తీసివేయబడదని చెప్పాడు. అలాగే ఈ కింగ్ సొలొమోన్ ప్రపంచంలోని నేటి వరకు కూడా అతని మించిన జ్ఞానం కలిగిన వాడు ఇంతవరకు పుట్టలేదు అనేది చరిత్ర చెప్తున్న సత్యం. అలాంటి మహాజ్ఞాని ఒక మంచి మాట రాస్తూ ప్రసంగి గ్రంథంలో ఒక చక్కని మాటలు రాస్తున్నాడు. చదువుదాం. 7వ అధ్యాయం 11, 12 వాక్యాలు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 11, 12 వాక్యాలు. ఎవరైనా మైక్ ఉంటే తీసి చదువుతారా? కార్డ్లెస్ మైక్ తీసుకో. అది రాదురా, వస్తుంది. 11, 12 వాక్యాలు.
జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగము,
జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగము.
ఉపయోగము, సూర్యుని కింద బ్రతుకువానికి అది లాభకరము.
ఆమేన్.
ఆమేన్.
సూర్యుని కింద బ్రతుకు
బ్రతుకువానికి అది లాభకరము.
లాభకరం. ఓకే.
జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదము. అయితే జ్ఞానము దాని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానము వలన కలుగు లాభము.
జ్ఞానం, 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 విజ్డమ్. ఈ రోజున సమాజంలో లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తున్నారండి, మార్కులు వస్తున్నాయి కానండి, బయటికి వెళ్ళి హౌసింగ్ బోర్డు దాటం రాదండి. నేను చెప్పిన మాట అర్థమైందా? క్లాసులో మార్కులు వస్తున్నాయి కానీ హౌసింగ్ బోర్డు వెళ్ళి రోడ్డు ఈ చివరి నుంచి ఆ రోడ్డుకి దాటరంటే గడగడగడగడ వణికిపోయే పరిస్థితుల్లో పిల్లలు ఉంటున్నారు. ఏమిరా బాబు అంటే, నేను మార్కులు అయితే సంపాదించాను కానీ ఈ ట్రాఫిక్లో పడి వెళ్ళటం నాకు తెలియదుగా మమ్మీ అంటాడు వాడు. ఎందుకు నీ క్లాసులు అంత టాపరవు కదా, బయట బతకలేవా అంటే, నిజమే, పిల్లలకి అన్నీ నేర్పక అన్నీ తెలియక కొన్ని విషయాల్లో బాగుంటున్నారు, కొన్ని విషయాలు ఫెయిల్ అవుతున్నారు. ఈ రోజున మనిషికి ప్రాముఖ్యంగా యవ్వన పిల్లలకి నేను చెప్పే మాటలు బాగానండి, ఎక్కువసేపు చెప్పను, అర్థమవుతుందా? చక్కగా మాటలు వినండి. మీ జీవితాలకి రాత్రి ఒక మలుపు కలగపోతున్న రాత్రి. రాత్రి నా దేవుని మాటలు వింటే మీ జీవితాలు అద్భుతంగా మార్పు చెందుతాయనే నమ్మకం నాకుంది. ఎవరు ఆమె నమ్మలేదు చూసారా? మీ మీద మీకే నమ్మకం లేనట్టుంది. అయినా నేను నమ్మకంగా చెప్తున్నా, ఈ రాత్రి నా దేవుని మాటల ద్వారా మీ జీవితాలు కట్టబడునుగాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ 12వ ఒక వాక్యాన్ని చదివించి వివరించి ముగిస్తాను, బాగా ఆలకించండి. ఈ మహాజ్ఞాని అయిన సొలొమోను గారు ఏమంటాడంటే, నాలెడ్జ్ is defence. రెండోది మనీ is defence, ఆశ్రయాస్పదం. ఓ మనిషి లోకంలో బ్రతకాలంటే నాలెడ్జ్ is defence, money ద్రవ్యము ఆశ్రయాస్పదం అంటాడు. ఈ జ్ఞానం ద్వారా ఏమిటి లాభం అంటే, ఆయన అంటారు ఆ వాక్యంలో ఏమంటాడంటే, ఆ జ్ఞానం వల్ల కలిగే లాభం ఏంటంటే, జ్ఞానము పొందిన వానికి అది వాని ప్రాణాన్ని రక్షిస్తుంది. జ్ఞానము దాన్ని పొందిన వాణ్ణి ప్రాణాన్ని రక్షిస్తుంది, లైఫ్ సేవ్ చేస్తుందట. ఇంగ్లీష్లో చాలా బాగా రాసింది. తర్వాత ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంటికి వెళ్ళి చదువుకోండి. నాకంటే పెద్దోళ్ళు మేధావులు చాలామంది ఉన్నట్టున్నారు కనుక నాకు వచ్చిన ఆ నాలుగు ముక్కలే చెప్పి ముగిస్తాను, బాగానండి. Save your life, save your life. ఏంటది? నాలెడ్జ్. ఏ నాలెడ్జ్ అది? పుస్తకాలలో చదివితే మాత్రం వచ్చే నాలెడ్జ్ కాదండి. నేను చెప్పే మాటలు వినాలి. ఇప్పుడు రకరకాల నాలెడ్జ్ ఉన్నాయి. మా బోటోళ్ళకి ఇప్పుడు ఏ జీ అండి ఫోను, 4G 5G నడుస్తుంది ఇప్పుడు. అమ్మా నాది ఎప్పుడో 3G 2G phone, దీంతో తిప్పలు పడిపోతుంది. ఎందుకంటే కొత్తది నాకు రాదు ఆపరేటింగ్ చేయటం. మా పిల్లలు అంటారు, ఏ మార్చే డాడీ, అప్డేట్ అవ్వు అంటారు. ఏంటి అయ్యేది, ఇదే ఇంకా అర్థమై సావట్లేదు నాకు, ఆ కొత్తది వద్దురా బాబు అంటాను నేను. వింటున్నారండి? రకరకాల విషయాల్లో రకరకాల జ్ఞానాలు ఉన్నాయి ఇప్పుడు పిల్లలకి. ఇప్పుడు కొత్తగా మనం నేర్పాల్సింది ఏం లేదండి. చిన్న పిల్లలు మొదలుకుని వయసుకు వచ్చిన పిల్లలకి అప్పట్లో కుటుంబం అంటే తెలియని రోజుల్లో పెద్దోళ్ళు వచ్చి నేర్పాల్సి వచ్చేది. ఇప్పుడు పిల్లలకి మంచి అయినా చెడైనా నేర్పాల్సిన అక్కర్లేదండి. విపరీతమైన జ్ఞానం ఇప్పుడు పిల్లలకు ఉందండి. ఈ జ్ఞానం వాళ్ళని ఎక్కడికి నడిపిస్తుంది అయ్యా అంటే పతనానికి తీసుకెళ్తుంది. ఆ మధ్యకాలంలో ఓ సాఫ్ట్వేర్ వ్యక్తి అండి, వాళ్ళ నాన్న చెప్పిన మాట ఏంటంటే, అయ్యా పాస్టర్ గారు, నా కొడుకును అల్లారు ముద్దుగా పెంచుకుని బయట వాళ్ళ వ్యక్తులు కనపడకుండా ఒక ఆడపిల్లను పెంచినట్టు పెంచానండి. ఈడు ఎప్పుడైతే ఆ జాబ్లోకి వెళ్ళాడో లక్షల రూపాయలు చేత్తో సంపాదించడం మొదలుపెట్టాడు. మమ్మల్ని లెక్క చేయటం మానేసి రకరకాల వ్యసనాలకు అలవాటు అయిపోయి డ్రగ్స్కి బానిస అయిపోయి ఇప్పుడు సావు దగ్గరికి వెళ్ళిపోయాడు. క్యాన్సర్ అండి వీడికి. ఇప్పుడు క్యాన్సర్తో బాధపడుతున్నాడు పాస్టర్ గారు. వీడు బతికేటట్టు ప్రార్థన చేయమని ఏడుస్తున్నాడు ఆ తండ్రి. ఒక్కగానొక్క కొడుకండి.
వాని చదువు, వాని జ్ఞానం అతన్ని ఏం చేసింది? మూర్ఖుడిగా చేసి సావు దగ్గరికి తీసుకెళ్ళింది. 40 ఏళ్లకే నిండు నూరేళ్లు నిండిపోతున్నాయంట. ఈ రోజున సమాజం అంతా మీరు పరీక్షించి చూడండి. చదువుతున్నారు కానీ బతకడానికి కావలసిన జ్ఞానం ఉందా? దేవుడిచ్చిన ఈ ఆయుష్ని అర్ధాంతరంగా ఎందుకు ముగించుకోవాల్సి వస్తుంది? దేవుడిచ్చిన నిండు నూరేళ్ల జీవితం అర్థవంతంగా ఉండకుండా శాపంగా ఎందుకు మార్చబడుతుంది? జ్ఞానం మితిమీరి అర్ధరహితంగా మారి శాపాన్ని మార్చుకుంటున్నారు మానవుడు. ఈ రాత్రి నా మాట వినండి. Knowledge is defence, at the same time money also defence అని రాస్తుంది అక్కడ. నిన్ను కాపాడుతుంది, ఆశ్రయాస్పదం, అది నీ లైఫ్ని సేవ్ చేస్తుంది అంటాడు జ్ఞాని. రైట్? జ్ఞానం ఏం చేస్తుందండి? జ్ఞానాన్ని సంపాదిస్తే అది నీకు డిఫెన్స్, ఆశ్రయాస్పదం. రెండోది మనీ, ద్రవ్యము కూడా డిఫెన్స్, నిన్ను కాపాడుతుంది. జ్ఞానం అవసరమే, ధనము అవసరమే. ఎంత అవసరం అంటే అంతే అవసరం. ఎక్కువ నాలెడ్జ్ ఉన్నా, ఎక్కువ డబ్బులున్నా మళ్ళీ మనుషులు పాడైపోతారు. ఈ రాత్రి ఈ విషయాన్ని వివరంగా చెప్తున్నాను, మనసు పెట్టి ఎటు చూడకుండా వాక్యం మాత్రం చూడండి. ఆమె ఈ జ్ఞానం పొందాలంటే ఏం చేయాలి? నేను చెప్తున్న ఈ జ్ఞానం కావాలంటే ఏం చేయాలి? యోబు అంటాడు, యోబు గ్రంథం 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 12వ వాక్యం చూద్దాం. జ్ఞానం ఎక్కడ దొరుకును? ఎట్నారా? జ్ఞానం ఎక్కడ దొరుకుతుందండి? వివేచన దొరికే స్థలం ఎక్కడా? చాలండి, చాలమ్మా. ఎక్కడ దొరుకుతుంది ఈ జ్ఞానం? ఎక్కడికి వెళ్తే ఈ జ్ఞానం దొరుకుతుంది? ఈ డిఫెన్స్గా ఉన్నటువంటి ఈ నాలెడ్జ్ కావాలంటే ఏం చేయాలి? జ్ఞానాన్ని గురించి మరొక చోట ఇదే ప్రసంగి ఏమంటాడంటే, ఈ జ్ఞానం ఎలాంటిదంటే దేవుడిచ్చే జ్ఞానం అండి. పుస్తకాల్లోంచి నేర్చుకునే జ్ఞానం కొంతమేర, తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకునే జ్ఞానం కొంతమేర, లోకంలోంచి నేర్చుకునే జ్ఞానం కొంతమేర మనిషికి ఉపయోగపడుతుందేమో. కానీ నేను చెప్తున్నానే, దైవ జ్ఞానం, దేవుడిచ్చే జ్ఞానం కనుక మీరు పొందుకోగలిగితే, ఈ రోజున సమాజంలో ప్రఖ్యాతి కలిగిన వ్యక్తులు ప్రపంచంలో కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళు ఎందుకు అంత ప్రఖ్యాతిగా ఎంచబడ్డారంటే వాళ్ళు చదవండి, వాళ్ళు చదవండి.
వాళ్ళ చదువు వాళ్ళని ఎక్కడో అనామకులుగా ఉన్న వ్యక్తుల్ని ప్రపంచం గుర్తించే విధంగా చేసింది. దీని మూలంగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, చదువుకునే పిల్లలారా, మీరేదో చదువు అంటే అబ్బో ఇంత కష్టమా అని అనుకుంటున్నారేమండి. ఈ వయసులో కష్టపడకపోతే సుఖపడే వయసులో మీరు కష్టపడాల్సి వస్తుందండి. ఇది కష్టపడే వయసు కనుక కష్టపడండి, రేపు విశ్రాంతి దొరుకుతుంది, ఆశీర్వాదకరంగా ఉంటారు. ఈ కష్టపడే వయసులో గనక తప్పించుకుంటే సుఖపడే వయసు ఒకటి వస్తుంది. అప్పుడు రెక్కలు ముక్కలు చేసుకున్న సుఖం దొరకదు. నా మాట అర్థమైతే స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. రైట్. జ్ఞానం ఎలాంటిది అంటే ప్రసంగి అంటాడు, ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 16వ వాక్యం. చాలమ్మా. బలము కంటే ఈ జ్ఞానం అట ఏంటండి? బలం కంటే ఏది శ్రేష్టం? జ్ఞానం. జ్ఞానం. ఎవరు మైక్ రా? ఆ మైక్ అడి తిప్పమ్మా, అడి తిప్పు. బలము కంటే జ్ఞానం శ్రేష్టమైంది. స్తోత్రం, హల్లెలూయా. 18వ వాక్యం కూడా చదువుతారు. యుద్ధ ఆయుధముల కంటే ఏమేమి శ్రేష్టం? బలము కంటే జ్ఞానం గొప్పదట, శ్రేష్టమైందట. యుద్ధ ఆయుధముల కంటే జ్ఞానము శ్రేష్టం. ఏది శ్రేష్టం? చాలామంది ఈ మధ్య రివాల్వర్ కూడా లైసెన్సులు తెచ్చుకుంటున్నారు. ఏం బాబు అంటే నాకు థ్రెట్ ఉందండి అంటున్నారు. వింటున్నారా? వాడిని చంపుకోబోయి ఎవరెవరినో చంపుతున్నారు. వింటున్నారా? యుద్ధ ఆయుధము కంటే జ్ఞానం శ్రేష్టం, బలము కంటే. వింటున్నారు? నువ్వు బక్కదానమైనా ఏమండి, గాలి వస్తే పడిపోయేటట్టుగా ఉన్నా ఏం ఇబ్బందిలే. జ్ఞానం ఉంటే గొప్పదానివే, జ్ఞానం ఉంటే నువ్వు విలువైన వ్యక్తివే. ఆమేన్. అదేంటంటే మాకు టన్నులు టన్నులు ఉందండి జ్ఞానం అని అనుకుంటున్నారు. అందుకేగా ఎవరిని ప్రేమించాలో అర్థం కాక ఎర్రగా బొరుగుంటే కళ్ళు పైకి కిందకు తిరుగుతున్నాయి. ఏం జ్ఞానం ఇది? ఎక్కడ చూసి నేర్చుకుంటున్నారు ఈ జ్ఞానం? ప్రియులారా, యవన బిడ్డలారా, నాకు మాటలు జాగ్రత్తగా వినాలి. ఏది పాలో ఏది నీళ్ళో తెలియని వయసు మీది. ఒక వయసు వస్తుంది, అప్పుడు మీ ఆలోచనలు బ్యాలెన్స్ అవుతాయి. నా మాట అర్థం చేసుకోవాలి. వయసు ఉరకలలో ఏ నిర్ణయాలు తీసుకున్న శాపం, జీవితకాలం ఆ శాపాన్ని అనుభవిస్తారు. అందుకని ఇది చిన్న వయసు, లేత వయసు. తల్లిదండ్రుల మాట తప్ప ఎవరి మాట మీరు వినకూడదు. నా మాట వినండి, తల్లిదండ్రుల మాటే వినాలి, అది మీకు ఆశీర్వాదం. అలా కాకుండా మాకు అన్నీ తెలుసు, మేము మెజారిటీ ఏంటది, అమ్మా, మెజారిటీయా మైనారిటీయా? ఆ మేజర్లు అయిపోయాం, 18 ఏళ్ళు నిండిపోయినాయి, ఏ మమ్మీ నువ్వేం చెప్పక్కర్లా అని ఆడపిల్లలు అనకూడదండి. నీకేం తెలుసు డాడీ అని అనకూడదండి. రక్తం పంచి రెక్కలు ముక్కలు చేసి నిన్ను పసిబిడ్డ మొదలుకొని భుజాల మీద మోసిన వాళ్ళకంటే నీకు ఎక్కువ తెలుసా? ఎవరినో చూసుకుని మురిసిపోకు, మోసపోతావు. ప్రియులారా, యవన బిడ్డలారా, ఎందుకు ప్రభు చాలా తేటగా మీకు ఒక విలువైన విషయాలు చెప్పి ముగించమని చెప్పారు కనుక కొంచెం టైం అయినా మీరు నా మాటలు వినాయి ఇక్కడి నుంచి వెళ్ళండి. ఈ రాత్రి మీరు వినే మాటలు మీ జీవిత కాలం ప్రయోజనకరంగా ఉంటాయని మాత్రం నేను రూఢిగా చెప్పగలను. ఆమేన్, ఆమేన్. మీరు పుస్తకాల్లో నేర్చుకునే జ్ఞానం ఉద్యోగం ఇస్తుందేమో కానీ నేను చెప్తున్న ఈ జ్ఞానం కనుక మీరు నేర్చుకోగలిగితే, బలము కంటే ఈ జ్ఞానం శ్రేష్టమైంది, యుద్ధ ఆయుధముల కంటే ఈ జ్ఞానం శ్రేష్టమైంది. 119వ కీర్తనలో ఈ కీర్తనకారుడు అంటాడు, వృద్ధుల కంటే బోధకుల కంటే నాకు విశేషమైన జ్ఞానము కలదు. వృద్ధుల కంటే బోధకుల కంటే నాకు విశేషమైన జ్ఞానము కలదు. ఏ జ్ఞానం? శత్రువులకు మించిన జ్ఞానం నాకు కలదు. దేవుని పిల్లలారా, ఈ లోకంలో జ్ఞానం విపరీతం అయిపోయిందండి. ఒకప్పుడు టీవీకి వార్తల కొరకు ఎగబడేవాళ్ళు, ఇప్పుడు వార్తలు ఎవరు చూడట్లేదు. ఎందుకని? చెప్పేవాళ్ళు ఎక్కువయ్యేవారు, వినేవాళ్ళు తక్కువైపోయారు. జ్ఞానం, జ్ఞానం. దేవుని పిల్లలారా, జ్ఞానం అనేది శ్రేష్టమైంది. Praise Lord, హల్లెలూయా, హల్లెలూయా. ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుందంటే యాకోబు అంటాడు మొదటి అధ్యాయం 5వ వాక్యంలో ఏమంటారంటే, ఇదిగో ఈ జ్ఞానం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని దగ్గరికి రావాలి. నీది ఏ మతమైనా కాదు, నీవు నమ్ముకున్న దేవుణ్ణి అడగండి, నీవు ఇష్టమైన దైవాన్ని కోరుకోనండి. నా ప్రియులారా, బాగా ఆలకించండి. మీలో ఈ జ్ఞానం ఏది బతకడానికి కావాల్సిన జ్ఞానం కాదు, అన్నిటినీ వివేచించగలిగి ఏది మంచిది ఏది చెడు, ఎవరు నన్ను మోసం చేయాలనుకుంటున్నారు, ఎవరు ముంచాలనుకుంటున్నారో ఈ వివేచన కలగాలంటే పుస్తకాల్లో దొరకదా జ్ఞానం, దేవుని దగ్గరికి రావాలి. నా బైబిల్ చెప్తుంది, జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడుతుంది, వివేచన వల్ల అది స్థిరపరచబడుతుంది అని. ఆమేన్. ఇల్లు కట్టబడాలంటే, కుటుంబం కట్టబడాలంటే ఖచ్చితంగా భార్యకైనా భర్తకైనా ఏం కావాలో తెలుసా? దేవుడిచ్చే జ్ఞానం కావాలి. ఏ జ్ఞానం?
చదువుకున్న జ్ఞానం కాదండి. చదువుకున్న జ్ఞానం ఒక ఉద్యోగాన్ని మాత్రం ఇప్పించగలదు. సొసైటీలో బతకాలంటే ఏం కావాలా? దైవ జ్ఞానం కావాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుడిచ్చే జ్ఞానం కనుక మీరు పొందగలిగితే, అంటున్నారా, అది ఎట్లా పొందుతామంటే యాకోబు భక్తుడు చెప్తారు, మీలో జ్ఞానం ఎవరికైనా కొదువుగా ఉన్నట్లయితే అతడు ఎవరిని అడగాల? దేవుణ్ణి అడగాలి. అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. చదవాలి గట్టిగా. చాలు చాలమ్మా, అదొక్క మాటే. దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడుతుంది. జ్ఞానం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి మనం? అమ్మా మోర్ మార్కెట్కా? సందీప, అదేంటమ్మా? రత్నదీప్. సందీప్ కాదంట, రత్నదీప్ అంట. ఎక్కడ దొరుకుతుంది అది? ఎక్కడండి? ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆమె దేవుని దగ్గరికి వెళ్ళి, అయ్యా కుటుంబం కట్టుకోవటానికి జ్ఞానం లేదయ్యా, పిల్లలు చదివించుకోవటం, మార్కులకి అయితే ఫీజులు అయితే కడుతున్నాం కానీ పిల్లలకి గుర్తుంటలేదయ్యా. చాలామంది పిల్లలు ఉన్న పెద్ద సమస్య అంటే చదువుతారండి కానీ గుర్తుండదండి. గుర్తుంటుందండి, చదవరండి. కొంతమంది మేధావులు ఉంటారు, ఆడు ఎగ్జామ్ అప్పుడు నెల మాత్రం చదువుతాడు. ఏమనంటే అప్పుడు చూసుకుందాం అంటారు. ఏరా అంటే నేను మేధావుని. మేధావులు అంత బోర్ల పడుతున్నారండి. ఎవరైనా కానివ్వండి, జ్ఞానం కావాలంటే దేవుని దగ్గరికి రావాల్సిందే, దేవుణ్ణి అడగాల్సిందే. అడిగితే అది అప్పుడు అనుగ్రహించబడుతుందట. ఆమె ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట చదివి ముగిద్దాం. సామెతల గ్రంథం. ఈ జ్ఞానం ఆయన దగ్గరకు వస్తే ఎలా వస్తుంది? సామెతల గ్రంథం 2:6, 2:6 మన పాంప్లెట్ మీద రెగ్యులర్గా ఉండే వాక్యం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు. ఆమె యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోటి మాటల నుండి వచ్చును. ఎందుకు క్రైస్తవ సమాజం మాటి మాటికి వెళ్ళి ఆయన మాటలు వింటారో తెలిసిన? ఆదివారం కాక అనేక చోట్ల ఎందుకు ఇలా కూర్చుని ఆయన మాటలు వింటున్నారో తెలిసిన? ఆయన చెప్పారు, తెలివి వివేచన. సొసైటీలో బ్రతకాలంటే, సమాజంలో ఒక విలువైన వ్యక్తిగా నువ్వు బ్రతకాలంటే ఖచ్చితంగా చదువు మాత్రమే చాలదండి, వివేచన ఉండాలి. ఏది మంచిది, ఏది తినొచ్చు, ఏది తాగకూడదు, ఎలా ఉండాలి సొసైటీలో, ఒక సమాజం గౌరవించే వ్యక్తిగా ఉండాలంటే ఖచ్చితంగా వివేచన ఉండాలి. ఈ వివేచన కావాలంటే ఆయన నోటి మాట వింటే చాలు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. 8వ అధ్యాయం 14వ వాక్యం, సామెతల గ్రంథం.
ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము ఇచ్చుటయు. ఆమేన్. ఎవరిస్తారు? ఎవరి ద్వారా కలుగుతుందండి? ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానం ఇచ్చుటయు నా వశం. ఎవరి వశం? నా దేవుని వశం. ఈ రాత్రి ఇక్కడికి వచ్చింది ఎందుకో తెలుసా? దోమలు మా ఇంట్లో లేవని కాదండి, మీకు లేవని కాదు ఇక్కడికి పిలిచింది. ఎందుకు పిలిచామో తెలుసునా? దేవుడు మిమ్మల్ని ఎందుకు తెచ్చారో తెలుసునా? మీలో ఎవరి పిల్లలైనా కానివ్వండి, లేదా మీకైనా కానివ్వండి, తెలివి లేకపోయినా, లెస్సైన జ్ఞానం లేకపోయినా అది ఇచ్చేది ఆయన వశం. నా దేవుడు ఎవరో తెలుసా? జ్ఞానానికి మూలం, వివేచనకు ఆధారమై ఉన్న దేవుడే. నీవు కానీ రాత్రి చిన్న ప్రార్థన చేసుకుని నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళగలిగితే, నీ కుటుంబ విషయాల్లో కానివ్వండి, నీ పిల్లల చదువుల విషయంలో కానీ, రేపు పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ప్రతి విషయంలో జ్ఞానం, ఆలోచన శక్తియు వివేచనయు ఆయన ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము ఇచ్చుట నా వశం. స్తోత్రం, హల్లెలూయా. లెస్సైన జ్ఞానం ఇచ్చుట నా వశం. రూఢిగా చెప్తున్నారండి. ఈ రాత్రి ఆ దేవుని సన్నిధిలో ఉన్నావు, ఒకసారి లేచి నిలబడగలిగితే, లెస్సైన జ్ఞానం ఇచ్చుట ఆయన వశం కనుక మీ పిల్లల్ని మీ చేతుల్లో పట్టుకోండి, మీ దగ్గర తీసుకోండి, ప్రార్థన చేయబోతుంది. లేచి నిలబడదాం.